Praise the Lord. నేటి వాగ్దానము: దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? రోమపత్రిక 8వ అధ్యాయము 31వ వచనము. అనేక పర్యాయములు మనుషులు మన పక్షమున ఉండవాలని ఆశిస్తాము. అయితే వారి నుంచి సరైన రీతిలో సహాయ సహకారాలు అందకపోవచ్చు. దేవుడే మన పక్షంలో ఉంటే మనకెల్లప్పుడూ తోడుగా ఉండి కాపాడి నడిపిస్తాడు. మనుషుల సహాయం కంటే దేవుని సహాయం కొరకు ప్రార్థించాలి. పౌలు వాక్యము బోధించి యేసే క్రీస్తని యూదులకు దృఢంగా సాక్ష్యం ఇచ్చినప్పుడు వారు ఎదురాడి దూషించారు. రాత్రివేళ దర్శనమందు ప్రభువు, నీవు భయపడక మాట్లాడుము, మౌనంగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు అని ప్రభువు పౌలును ధైర్యపరిచాడు. దేవుడు మన పక్షమున ఉంటే మనకు విరోధంగా గుంపుగూడువారు మన పక్షపు వారగుదురు. మనకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. ఆమెన్.